అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇవాల్టి వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మనకి తుఫాన్ అని చెప్తున్నారు కదా, ఇక్కడైతే మనకి బాగా వాతావరణం అయితే చాలా చల్లగా చలిగా అట్లా అనిపిస్తుంది. క్లౌడీగా కూడా ఉందండి వాతావరణము. ఇంక ఫస్ట్ ఇంట్లో ఒక స్వంత నీట్గా చిమ్మేసుకొని ఇల్లు అయితే తడిగుడ్డ పెట్టేసుకుందాము. అప్పటికి మనకి ఒక పని కంప్లీట్ అయిపోతుంది. నేను ఇవన్నీ కంప్లీట్ చేసి వచ్చి ఆల్రెడీ నేను హీటర్ పెట్టేసి ఉంటాను. ఇంకా మా వారు స్నానం చేసేసి వచ్చి దీపారాధన అది చేసేసుకుంటారండి. ఇంక ఈ పనులు అయిపోయినాయి అంటే నాకు దేవుడి పని కూడా కంప్లీట్ అయిపోతే అసలు సగం పని అయిపోయినట్టు ఉంటుంది. ఇంకా పెద్దగా ఏం పని అనిపించదు. ఇంకా టిఫిను తర్వాత వంట ఇంక ఇవన్నీ రెగ్యులర్గా ఏయో చూసుకొని చేసుకుంటాం కదా. ఇంకా అది కాక ఇవాళ అయితే ఊరు దాకా వెళ్ళొద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఎండుమిరపకాయలు 2-3 సార్లు ఎండపోసేసరికి బాగా ఎండినాయి. ఇంకా మళ్ళీ వాతావరణం మారుతుంది కదా, మరీ చల్లగా ఉన్నా పట్టించరు. ఇంకా వంట అది చేసి పెట్టేసి వెళ్దామని అయితే అనుకుంటున్నానండి ఇక్కడ. ఇంకా అలాగే నిదానంగా ఈ పనులన్నీ చూసుకుంటూ ఈ గార్డెన్లో కూడా చాలా వరకు అయిపోయిందండి కంప్లీట్. ఇంకా కొంచెం పార్ట్ అయితే ఉంది, ఇంకా అది కూడా చేసేయాలి. ఇంకా అది చేసేసి ఇంట్లో పనులు స్టార్ట్ చేయాలి. కొంచెం ఈ క్లీనింగ్ అది నాకు కూడా అలవాటు లేని పని అయ్యి బాగా చేతులు అవి నొప్పిగా అనిపించాయండి. ఇంకా అయినా కూడా తప్పదన్నట్టుగా నేను చాలా వరకు అసలు 2 రోజుల్లోనే చాలా వరకు చేసేసాను. నాకే చాలా బాగా అనిపించింది చూడటానికి. నేను మొత్తం ఫినిష్ అయిన తర్వాత మీతో కూడా షేర్ చేసుకుంటాను అది. ఇంక ఇక్కడైతే మొత్తం చిమ్ముకొని వస్తున్నానండి. ఎంత లేదన్నా ఉదయం పూట అయితే ఉంటుంది. ఇంకా సాయంత్రం పూట అంటే ఏం పెద్దగా అనిపించదు, హాల్ ఒకటే చిమ్ముతాం కానీ. ఇంక ఉదయం పూట అంటే మొత్తం అన్నీ ఇదిలించుకొని చిమ్ముకొని వస్తాం కాబట్టి అంతో ఎంతో దుమ్ము అయితే ఉంటుంది. టైం అయితే 7, 7:30 అయినా కూడా ఇప్పుడు ఏదో 5:30, 5 అయినట్లుగా ఉంది. చాలా క్లౌడీగా ఉందండి. ఇంకా అసలు వెలుతురు కూడా లేనంత ముసురుగా ఉంది. ఇంకా తుఫాన్ అని చెప్తున్నారు కదా, ఏమైనా వర్షం కూడా పడేటట్టుగానే అనిపిస్తుంది. ఇంకా బట్టలు అయితే ఇవాళ ఏమీ వేయలేదండి, బట్టలు వేయలేదు. కానీ కొరవ పనులన్నీ అయితే చేసేద్దాము అనుకుంటున్నాను. ఇప్పుడు వర్షం పడిందంటే కూడా మనకి పీకడానికి గడ్డి అది కొంచెం బాగా వస్తుందండి ఈజీగా. నాని ఉంటే తొందరగా వచ్చేస్తుంది, కొంచెం గట్టిగా ఉంటేనే దాన్ని తీయాలంటే కష్టం. కానీ మనకి నానిందంటే మాత్రం ఈజీగానే వచ్చేస్తుంది. ఇంకా ఇంట్లో పనులు కూడా స్టార్ట్ చేయాలి, మంచి రోజు చూసుకొని అవి కూడా స్టార్ట్ చేయాలండి. ఇంక ఇక్కడైతే ఫస్ట్ మొత్తం చిమ్ముకొని వస్తున్నాను. ఆల్రెడీ వాటర్ అవి కూడా కాగుతున్నాయి కాబట్టి పోసేసుకుంటారు.
ఇంక దేవుడికి కూడా పూలు అవి కోసుకొచ్చి పెట్టానంటే దీపారాధన అది చేసేసి వెళ్తారండి. టిఫిన్ చేసేసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంక ఇక్కడ ఇల్లు కూడా తుడిచేస్తున్నాను. వాతావరణం ఎట్లున్నా కూడా తుడవకుంటే మాత్రం నాకు అస్సలు బాగుండదండి. అసలు ఏదో వెల్తిగా అనిపిస్తుంది. చిమ్మి తుడిచానంటే అక్కడ వరకు ఒక పని కంప్లీట్ అయినట్టుగా అనిపిస్తుంది నాకు. ఇంకా వాతావరణం ఎట్లా ఉన్నా తుడవడం అయితే గ్యారంటీ, ఖచ్చితంగా తుడవాలి కూడా. ఎందుకంటే మాకు నైనా ఉంది కాబట్టి తుడుచుకుంటే నీట్గా ఉంటుంది. ఇంక ఈ విధంగా మొత్తం అయితే ఎక్కడెక్కడ సర్దేశాను. ఇంకా చిమ్మేశాను కదా, ఇంకా తుడిచేసి ఆ వచ్చిన వాటర్తో ఇంకొంచెం వాటర్ బట్టి సైడ్స్ కడిగేస్తాను కూడానండి. ఎందుకంటే దాంట్లో లిక్విడ్స్ అవి వేసి ఉంటాం కదా, సైడ్ కడిగేస్తాను. ఇంకా టిఫిను ఇంకా అవే కదా ఇంకా చేయాలండి. వాళ్ళైతే టిఫిన్ కింద ఇంకా దోశ వేస్తున్నాను. ఆల్రెడీ ఎర్రగారం ఉందండి వేసింది. ఇంక ఇక్కడైతే దోశలు వేసేస్తున్నాను. చల్లగా ఉంది కదా క్లైమేట్ కూడా, దోశలు బాగుంటాయి. దోశ తినేసిన తర్వాత ఇంక వీళ్ళు బయలుదేరిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి ఇంకా అప్పుడు వంట అనేది చేస్తానండి. ఈలోపు పనగంట ఆకేదో తీసుకొచ్చారండి వస్తూ వస్తూ. అసలు ఆకు కన్నా చెత్తే ఎక్కువ అనిపించింది. ఇంకా అది వలిచేసరికి టైం అయితే చాలా పట్టింది. ఇంక ఇవాళ పనగంట ఆకు తాళింపు చేసేసి రైస్ పెట్టేసి వెళ్దాము అని అనుకుంటున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చూడాలండి. మీకు మొక్కలు అవి వచ్చాయని చెప్పారు. తీద్దాము వీడియో అనుకున్నాను కానీ కుదరలేదు. మొక్కలు వచ్చాయని చెప్పారు. ఇంక ఫస్ట్ అయితే వంట అది కంప్లీట్ చేసేసుకొని అప్పుడు నేను రెడీ అయిన తర్వాత చెప్తే వస్తానన్నారు మా వారు. అసలు కట్టలైతే ఎంత చిన్నగా ఉన్నాయో, వేస్టేజే ఎక్కువ ఉంది. నాకైతే 1 అవర్ పైనే పట్టింది ఇదంతా ఒలిచేసరికి. తెలిసిన వాళ్ళు నిమ్మకాయలు ఇచ్చారండి. ఇంకెలాగో నేను దొరికితే ఉసిరికాయలు తెద్దాము అనుకుంటున్నాను. ఇంకా ఉసిరికాయ పచ్చట్లోకి ఉంటాయిలే అనేసి పక్కన పెట్టేసి ఇంక ఈ ఆకంతా నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా ఇదంతా క్లీన్ చేసేస్తే చెత్త చూసారా ఎంత వచ్చిందో, ఆకు కన్నా చెత్త ఎక్కువ వచ్చింది. ఇంక ఇప్పుడు ఈ చెత్తనంతా పడేసి ఆకునంతా క్లీన్గా వాష్ చేసుకొని ఇంకా దీంట్లో పెసరపప్పు వేసి చేస్తానండి ఈరోజు. చాలా బాగుంటుంది. రైస్లోకి మ్యాక్సిమం నంచుకోవడం కన్నా మేము కలుపుకొని తినేస్తాము, ఇంకా వేరే కర్రీ అవసరం లేదు. సాయంకాలం ఏదైనా చేసుకోవచ్చు కూర. ఇదైతే మధ్యాహ్నానికి సరిపోతుంది. అంటే పప్పుచారు అది ఏదైనా పెట్టుకొని నంచుకుంటే బాగానే ఉంటుంది చారులోకి అట్లాగా. కానీ ఇంక నేను ఇదే కూర కింద చేసేస్తున్నా. పెసరపప్పు వేసేసి కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఆవాలు జీలకర్ర వేసేసి కొంచెం పచ్చెనపప్పు కూడా వేసుకుంటే వేసుకుంటాము. మేమైతే మినపప్పు వేసుకుంటాము, పెసరపప్పు వేసుకుంటున్నాం కదా, ఇంకా ఆ రెండు పప్పులను అయితే వేయట్లేదు. ఇక్కడ క్లీన్ చేసి పెట్టుకొని పెసరపప్పును బాగా కడిగేసుకొని ఆకును కూడా వాటర్లో ఒక 2-3 సార్లు అలా కడుక్కున్న తర్వాత ఇవి పోపు వేగిందనుకోండి బాగుంటుంది. నేను పనగంటాకుని పక్కన విడిగా ఏమీ ఉడకబెట్టనండి, తిరుగుమాతలోనే వేసేస్తాను. చాలా బాగా ఫ్రై అయిపోతుంది. ఇంకా కారానికి వచ్చేసి మనకు తగినట్లుగా ఎండుమిరపకాయలు, ఇష్టం ఉంటే పైనుంచి పొడి కూడా చల్లుకోవచ్చు కూర రెడీ అయిన తర్వాత. ఇంక ఇక్కడైతే క్లీన్ చేసి పెట్టుకున్న పనగంటాకుని ఇక్కడ మొత్తం వేసేస్తున్నాను. అలాగే పెసరపప్పును కూడా కడిగి వాటర్ లేకుండా, కొన్నైనా ఉంటాయి వాటరు సరిపోతాయి వాటికి, అవి ఉడికేసరికి అది ఆకు వేగేసరికి ఆ వాటర్ అనేది సరిపోతాయి. ఇంకా ఉప్పు పసుపు అవి కూడా వేసేసి మూత పెట్టి మగ్గనిచ్చేద్దాము. బాగా కలిపేసామంటే ఆ వేడికి ఆవిరి నీళ్ళు వస్తాయి కదా, చూసారా ఎంత బాగా అసలు నూనె అనేది లేకుండా నీళ్ళు అనేది లేకుండా ఫ్రై అవుతుంది. రైస్లోకి కలుపుకోవడానికైతే చాలా బాగుంటుంది. ఇట్లాగా పొడి కూరలాగా చేస్తానండి. ఇంక ఇది అయిపోయిన తర్వాత రైస్ పెట్టేసున్నాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి ఊరికి వెళ్ళాను. వెళ్తూ వెళ్తూ ఎండుమిర్చి తీసుకెళ్ళాను. ఇక్కడ మిల్లు దగ్గర అయితే చాలా టైమే పట్టిందండి. మొక్కల దగ్గర కూడా నేను ఇవి ఉంటాయి కదా క్రూటన్స్ తీసుకున్నాను. ఇంక మిల్లు దగ్గర అయితే మాకు దాదాపు మేము వెళ్ళిన తర్వాత అతను ఏదో మిల్లు వైరు సెట్ చేసుకుంటూ నిల్చున్నాడు. టైం పట్టేసింది బాగా. ఇంకా అయినా వెళ్ళాం కదా అని చెప్పేసి ఆగకుండా ఆడించుకొని ఇంటికి వచ్చాను. ఇంకా తను ఆరబోస్తా అన్నారు. వద్దురా బాబు ఇప్పటికే లేట్ అయిపోయింది, మేము ఇంటికి వెళ్ళి ఆరబోసుకుంటాము ఇచ్చేయమని చెప్పి తీసుకొచ్చేసాను. బాగానే పట్టాడు మెత్తగానే. ఇదిగోండి నైట్ అంతా ఆరబెట్టేసిన తర్వాత బాగా కంప్లీట్గా ఆరిపోవాలి, లేదంటే కారం కలర్ మారిపోతుంది. చాలా మెత్తగా కూడా పట్టాడు. ఇంక ఇప్పుడు దీన్ని అయితే నేను బాక్స్లోకి అట్లా తీసి ఫ్రిడ్జ్లో పెడతానండి. ఇంత బయట ఉంటే వేస్ట్ కదా, కారము కలర్ అనేది కూడా మారుతుంది. ఇంకా మనకి ఇంత కూడా ఇప్పుడే యూజ్ అవ్వదు. ఇంక దీన్ని అయితే కొంత నేను ఇంట్లోకి వాడుకునే విధంగా చిన్న బాక్స్లోకి తీసి పెట్టుకొని కూర వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇంకా ఉసిరికాయలు కూడా తీసుకొచ్చానండి వస్తూ వస్తూ. రేపైతే వాటిని ఊరగాయ పెడదాం అనుకుంటున్నాను. ఆ వీడియో కూడా మీకు నేను షేర్ చేస్తానండి. ఇంక ఇప్పుడైతే ఈ కారాన్ని మాత్రం బాగా చల్లారి పెట్టాలి, లేదంటే మాత్రం కారం కలర్ మారిపోతుంది, నల్లగా అయిపోతుంది అసలు. మొన్న తీసుకున్న మిరపకాయలు పర్వాలేదండి, కలరు బాగానే ఉన్నట్టున్నాయి. కాకపోతే నేను వాడి దగ్గర 2 కేజీలు తీసుకున్నాను కదా, నాకు తక్కువ వచ్చాయి, అంటే నేను తూకం వేయించాను. ఇది ఆల్రెడీ నేను వాడే కారం డబ్బాని, దీని నిండా పోసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇది బిర్యానీకి వస్తాయి కదా అది. ఇది ఇంకొంచెం ఏంటంటే కొరవ ఇంట్లో వాడుకునే మోయిన తీసుకున్నామంటే ఇంట్లో వాడుకునే మోయిన పక్కన పెట్టుకోవచ్చు.
రెండు మూడిట్లో అయితే పడుతుందండి. ఒకటే డబ్బా అయితే మాకు ఫ్రిడ్జ్లో పట్టదు, ఫ్రిడ్జ్ చిన్నది కదా, అందుకోసం అనేసి ఇట్లాగా రెండు మూడిట్లో పెట్టుకున్నామంటే ఒక్కొక్కటి అయిపోయే కొద్దీ ఇంకొకటి వాడుకోవచ్చు. ఒకటే దాంట్లో పెట్టి మనం తీస్తూ పెడుతూ ఇది గాలి అనేది చేరిందంటే కారం అనేది కలర్ మారిపోతుంది. కొంచెం ఎట్లయినా కారం అనేది కూడా తగ్గుతుందేమో అనుకుంటాము ఫ్రిడ్జ్లో పెడితే, కానీ ఇంకా మనము స్టోర్ చేసుకోవాలంటే ఇంతకన్నా ఆప్షన్ లేదు నాకు. ఇంకా పసుపు కూడా ఇచ్చి పంపించున్నానండి. నేను వెళ్ళేటప్పుడు తీసుకెళ్దాం అనుకున్నాను, నాకు లగేజీ ఎక్కువైపోయింది. పసుపు కొమ్ములు కూడా ఆరలేదు, అది కాక క్లైమేట్కి. ఇంకా రేపు పంపిస్తాను అవి, రేపు పంపించి అది కూడా ఆడిచి పెట్టుకున్నానంటే నాకు ఇంకా కనీసం దగ్గర దగ్గర పసుపుకైతే ఒక 1-1.5 ఇయర్ ఇబ్బంది ఉండదు. కారం అయితే ఒక 6 నెలలు 7 నెలలు ఈజీగా వచ్చేస్తుంది. ఇంక వీటితో పనే ఉండదండి. నాన్ వెజ్ కర్రీస్ అయినా ఏ కర్రీస్ అయినా ఊరగాయలు పెట్టుకోవాలన్నా బాగుంటుంది. నేనైతే రెగ్యులర్గా ఇదే విధంగా చేస్తానండి. ప్యాకెట్స్ అనేవి చాలా తక్కువ, మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను ప్యాకెట్స్ని, నేను వాడను. ఇట్లాగే స్టోర్ చేసి పెట్టుకుంటాను ఎక్కువ. ఇట్లా పసుపు కారము ఇవన్నీ ఇట్లే ఆడించుకుంటాను. ఇంకా ధనియాల పొడి అవి కూడా వేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం కొంచెం ఉన్నాయి, అవన్నీ ఖాళీ చేసేస్తే మనం మళ్ళీ సామాన్ తెచ్చుకుంటాం కదా పండక్కి, ఈ లోపు వాటిని మళ్ళీ కడిగేసి క్లీన్ చేసుకోవచ్చు. ఏం చేసినా మన హెల్త్ కోసమే కదండి, మన ఇంట్లో వాళ్ళు హెల్తీగా బాగుండాలనే కదా. ఈ ప్యాకెట్స్ అవి వాటికన్నా ఇట్లా హోమ్ మేడ్ అయితే బెస్ట్ అనిపిస్తుంది. ఇంట్లోకి వాడుకోవడానికి కూడా కొంచెం తీసి ఇంకా అట్లాగా 2 డబ్బాలకు పట్టింది, ఇంకా 2 డబ్బాలది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక రేపు ఉసిరికాయ పచ్చడి పెడతానండి, తీసుకొచ్చాను కాయలు, మామూలుగా నాటుకాయలే దొరికాయి. వాటిని ఏ విధంగా పెడతాననేది కూడా నేను రేపు మీకు చూపిస్తాను. ఇవాళకి ఇదేనండి వీడియో. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఉంటానండి, బాయ్ అండి.